Zakir Naik ఈ పేరు నేను మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా, మత ఛాందస్సవాదాన్ని పెంపొందించే విధంగా వ్యాఖ్యలు చేస్తూ వీడియోల రూపంలో అనేక మంది మైండ్ని మార్చేస్తూ అనేక విధ్వంసాలకు దారితీయడానికి కారణమైన వ్యక్తి. ఈ మధ్యకాలంలోనే ఇదే జాకీర్ నాయక్ భారతదేశంలోని రైళ్లను కేంద్రంగా చేసుకొని విధ్వంసం సృష్టించమని, అలాగే హిందువులకు మద్దతుగా ఉన్న వాళ్ళను ఊచకోత కోయమంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత భారతదేశంలో చాలా రైళ్లు పట్టాల మీద ఘోర ప్రమాదాలు జరగాల్సి ఉండగా మోదీ ప్రభుత్వం అప్రమత్తం కావడంతో ఆ ప్రమాదాలు ఏమీ జరగకుండా కాపాడగలిగారు. ఇలాంటి జాకీర్ నాయక్ హిందూ సనాతన ధర్మంతో పెట్టుకొని ఇజ్జత్ తీసుకున్నాడట. సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలియకుండా నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడే జాకీర్ నాయక్కి ఇదే సనాతన ధర్మం గురించి తెలిసిన వాళ్ళు ప్రశ్నిస్తే నీళ్లు నమిలాడట. దీనికి సంబంధించిన ఒక వీడియో చూపించిన తర్వాత మిగిలిన మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి.
ये बताना इसलिए ज़रूरी था कि मेरा जो सवाल है वो हमारी इस वर्ष से है, इस श्लोक से है कि पूरी दुनिया में, यहाँ तक कि मेडिटेरियन कंट्रीज में भी मज़हब के नाम पर लोगों को मारा जा रहा है और उसमें उस मज़हब का जो मुल्क है वो भी बदनाम होता जा रहा है, बीच में मज़हब रखा जाता है। तो मेरा सवाल ये है कि ये जो इंडिया है, भारत है, पाकिस्तान है और दुनिया में कई ऐसे कंट्रीज हैं जो मज़हब के नाम पर फिरका वारियत फैलाते हैं, तो उसको रोकने के लिए हमें जो स्ट्रेटेजी बनानी पड़ेगी उसके लिए हम क्या करेंगे? ये मेरा छोटा सा सवाल आपसे। और मैं मेरा नाम बताना भूल गया, मुझे बताया कोऑर्डिनेटर ने कि मेरा नाम प्रोफेसर Manoj Chauhan है। मैं पाकिस्तान का मजहबी स्कॉलर हूँ और सीनियर एजुकेशनिस्ट, गोल्ड मेडलिस्ट हूँ और सनातन धर्म का एक दाई हूँ।
भाई साहब ने बहुत एक अहम सवाल पूछा कि हम देखते हैं कि मज़हब के नाम पे काफ़ी आपस में झगड़े होते हैं, एक दूसरे कत्ल होता है, इसका सलूशन क्या है? और मेरे तकरीर ख़त्म होने के बाद मुझे एक पैगाम आया हमारे गवर्नर साहब से और मुफ्ती अब्दुल रशीद साहब से कि आप कुछ चंद चीज़ कहो तकाबुल अद्यान की, जो कंपैरेटिवली मेरी स्पेशलिटी है। तो भाई साहब ने जो सवाल किया वही चाहते थे हमारे मेज़बान, हमारे गवर्नर साहब और मुफ्ती अब्दुल रशीद। तो जो भाई साहब ने सवाल किया कि इसका हल क्या है कि आपस में लोग झगड़ा करते हैं, तो मेरे नज़दीक कुरान मजीद की एक आयत है जिसे मैं कहता हूँ मास्टर की फॉर दावा। सूरह अल इमरान की सूरा नंबर 3 आयत नंबर 64 में अल्लाह ताला फरमाते, कुल या अहले किताब, ए अहले किताब यहूद और नसारा, तालो इला कलिमतिन सवाइम बैनना व बैनकुम, आओ हम उस बात की तरफ जो आप और हम में यकसा है।
अल्लाह नअबुदा इल्लल्लाह, कि हम सिर्फ एक अल्लाह की इबादत करें। यहाँ कुरान मजीद में अल्लाह सुब्हानहू व तआला इस आयत में फरमाते हैं, सूरा इमरान सूरा नंबर 3 आयत नंबर 64 में, कुल या अहल किताब, को अहले किताब से एक खुसूस।
చూశారు కదా వీడియో. ఇస్లాం మత ఛాందసవాదులు ఒకవైపు, సనాతన ధర్మాన్ని ఆచరించే ఒకే ఒక్క వ్యక్తి మరోవైపు. అలాంటి వారి మధ్య నిలబడి భగవద్గీత శ్లోకం చదివి ఆ ఛాందసవాదులకు సవాల్ విసిరారు. అది పాకిస్తాన్. పాకిస్తాన్ పర్యటనలో ఉన్న ఇస్లామిక్ తీవ్రవాది జాకిర్ నాయక్ పాల్గొన్న ఓ సభలో హిందూ పండితుడైన ప్రొఫెసర్ manoj chauhan వేర్పాటువాదం, మతహింస గురించి ప్రశ్నించారు. సమాధానం చెప్పాలంటూ సవాల్ విసిరారు. ఇదంతా ఇస్లామాబాద్లో గురువారం అంటే అక్టోబర్ 3వ తారీఖున జరిగింది ఓ సభలో. ఇక మత ప్రబోధకుడు భారత్ వాంటెడ్ జాకిర్ నాయక్తో పాటు ప్రొఫెసర్ manoj chauhan కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా మనోజ్ ప్రసంగిస్తూ ఫండమెంటలిజంపై ప్రశ్నలు సంధించారు. భగవద్గీతలో శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని వివరించారు. కర్మల చేత మనుషులు నిర్ణయించబడతారని, కానీ మతం యొక్క స్వప్రయోజనాల కోసమే అయితే అది పాపానికి దారితీస్తుంది అన్నారు. మెరుగైన సమాజం కోసం కర్మలు చేయాలన్నారు. ఈ సందర్భంగా మెజారిటీ ముస్లిం దేశాల్లో మతం పేరుతో హింస, వేర్పాటువాదాన్ని అరికట్టడానికి ఏం చేయాలో చెప్పాలంటూ జాకిర్ నాయక్ manoj chauhan సవాల్ విసిరాడు. హింసను, శాంతిని పెంపొందించాలంటే ఏం చేయాలంటే జాకిర్ నాయక్ లాంటి ఒక మతోన్మాదికి ఏం తెలుస్తుంది? జాకిర్ నాయక్ లాంటి వాడు ఒక హింసను ప్రేరేపించగలుగుతాడు, కానీ హింసను ఆపమంటే, భగవద్గీత శ్లోకాలకు అర్థాలు చెప్పమంటే వాడి వల్ల ఇద్దా? ఆ తర్వాత మాట్లాడేందుకు లేచిన జాకిర్ నాయక్ తనకు తోచిందేదో చెప్పుకొచ్చాడు. స్పష్టమైన సమాధానం ఇవ్వకుండా ప్రశ్ననే రకరకాలుగా తిప్పి తిప్పి పలికాడు. ఆ తర్వాత మతం పేరుతో తగాదాలు ఎందుకు జరుగుతున్నాయని ఎదురు ప్రశ్నించాడు. ఈ ప్రశ్న చాలా ముఖ్యమైందంటూ ఖురాన్ నుండి ఒక పద్యం చెప్పుకొచ్చాడు. దాని ప్రకారం ప్రతి మతానికి సంబంధించిన కీ పాయింట్ ఉంటుందని, దాని ప్రకారం వెళ్తే ఎలాంటి సమస్య ఉండదంటూ చెప్పాడు. స్వతహాగా మత ప్రబోధకుడైన జాకీర్ సూటిగా సమాధానం చెప్పలేక తప్పించుకుపోవడం వేదికపై ఉన్న వారితో పాటు ప్రేక్షకులు కూడా చర్చించుకున్నారు. ఒక పాకిస్తానీ హిందూ పండితుడు ఛాందసవాదాన్ని నేరుగా ప్రశ్నించడాన్ని ఊహించలేకపోయారు. అయితే జాకీర్కు ఇలాంటి అనుభవం కొత్తేం కాదు. కానీ ఓ హిందూ పండితుడు నుంచి, అది పాకిస్తాన్లో జరిగిన ఘటన కావడంతో ఈ విషయం చర్చనీయాంశమైంది. ఇటు జాకిర్ నాయక్ పై నెటిజన్లు సైతం తీవ్ర విమర్శలు చేస్తున్నారు. హిందూ షేర్ జాకిర్ నాయక్ పరువు తీశారంటూ కామెంట్స్ చేస్తున్నారు. పరారీలో ఉన్న జాకీర్ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు, కానీ సమాధానం చెప్పలేకపోయాడంటూ మరికొందరు కామెంట్స్ చేశారు. అందుకే బుద్ధిహీనులకు భగవద్గీత యొక్క గొప్పతనం ఏం తెలుస్తుంది? ఒక పండితుడు అడిగిన ప్రశ్నకు పామరుల దగ్గర సమాధానం ఎలా దొరుకుతుంది? హింసను ప్రేరేపించాలి, సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలి, మా మతం కాని వాళ్ళంతా కాపీర్లు అనాలి, మా మతంలోని ఆడవాళ్ళు వంటింటి కుందేలుగా ఉండాలి, పిల్లలుగానే యంత్రాలుగా ఉండాలి అని ఆలోచించే జాకీర్ నాయక్ లాంటి వ్యక్తులకు స్త్రీకి స్త్రీ విలువను నేర్పే మన గ్రంథాలు, మన ఆనవాళ్ళు, మన ఇతిహాసాల గురించి ఏం తెలుస్తుంది? ఇప్పటికైనా తెలుసుకోవాలి. సనాతన ధర్మం గురించి కానీ, మన వేదాల గురించి కానీ, మన ఉపనిషత్తుల గురించి కానీ, మన చరిత్ర గురించి కానీ మాట్లాడే దమ్ము, ధైర్యం, ప్రశ్నించి జవాబు చెప్పే తత్వం ఎవ్వరికీ లేదు. ధర్మంతో పెట్టుకున్నవాడు ఏదో ఒక రోజు నాశనమైపోతారు. వినాశకాలే విపరీత బుద్ధి జాకిర్ నాయక్ లాంటి వాళ్ళకు. ఏదేమైనా నాకైతే మస్తుందబ్బా, భగవద్గీతతో పెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళతో నవ్వుల పాలయ్యాడు జాకిర్ నాయక్. ఇలానే కాలగర్భంలో కలిసిపోవాలని మీరు నేను మనందరం కోరుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు ప్రతి వీడియో ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాము. ఒక ఆఫీస్ స్పేస్ అనేది కావాలి, ఇంకొంత ఎక్విప్మెంట్ కావాలి, స్టాఫ్ తోటి ఆర్థికంగా ఇంకా ఈ ఛానల్ అయితే నిలదొక్కుకోలేదు. మీ అందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంతవరకైనా మేము చేరుకోగలిగాం. ఇంకొంత ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత త్వరితగతిన మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడుతూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అడుగు ముందుకు వేయాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. చేయూతను అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మన వీడియోలు చూసే వాళ్ళలో 50% సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే 50% వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం చిన్న అభ్యర్థన, మీకు మా వీడియోలు నచ్చుతున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేశారనుకోండి, ఛానల్కి ఇంకా బలం పెరుగుతూ ఉంటుంది. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నిట్లలో షేర్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా ఆ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.